మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, 2025 ఏప్రిల్లో కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మా. ఎలాగో కొత్త సంవత్సరం వచ్చేసింది కాబట్టి మన తెలుగు కొత్త సంవత్సరం. సో ఫస్ట్ నేను బాబా కార్డ్ ఒకటి తీసి దాని తర్వాత ప్రిడిక్షన్స్ చెప్తా. ఓకే ఓకే మీకున్న ఫస్ట్ మనకి ఒక గైడెన్స్ ఏంటి అంటే, మీకున్న భయాలు ఏవైతే ఉన్నాయో, ఇన్ఫీరియారిటీ ఏదైతే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే నలుగురు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే భయము, నలుగురిలో ఏమైనా చెప్పాలంటే మీ ఒపీనియన్ వాయిస్ అవుట్ చేయలేకుండా మీరు ఉంటారు కదా. సో అవన్నిటి నుంచి బయటకు రావాలని ఒక ఇండికేషన్ అనమాట. అవన్నిటి నుంచి బయటకు రావాలంటే మీరు ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ ఎలా చేస్తారు అంటే పబ్లిక్ స్పీకింగ్ అని అట్లాంటివన్నీ, ఇవి చిన్న ఇండికేషన్ ఒకటే జస్ట్. కాబట్టి మీరు మీ ఇన్ఫీరియారిటీ ఎన్ని రోజులు కంటిన్యూ అవుతాయో అన్ని రోజులు మీరు ఫెయిల్యూర్గానే ఉండిపోతారు. ఆ ఇన్ఫీరియారిటీ నుంచి బయటకు రావడానికి ఏమేమైతే ప్రయత్నాలు చేయాలో అవన్నీ చేయమని ఒక చిన్న ఇండికేషన్ ఫర్ this year అనమాట. సో మనం రెగ్యులర్ కార్డ్స్ తీద్దాం. ఓకే, ఒకటి ఏంటంటే ఎవరైనా మ్యారేజ్ అయిన వాళ్ళు, అమ్మాయిలు ఎవరైనా గుడ్ న్యూస్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే గనక expect a good news this April అనమాట.
okay.
పాజిటివ్ ఛాన్సెస్ చాలా చాలా ఉన్నాయి. ఓకే, అయితే ఇంకొకటి సెకండ్ థింగ్ ఏంటంటే ఓపిక చాలా చాలా అవసరం అనమాట. పేషెన్స్ జనరల్గా ఇన్ జనరల్ కన్యా రాశి వాళ్ళకి ఎంత ఓపిక వహిస్తే మీకు అంత రిజల్ట్ ఉంటుంది. కొంచెం రెస్ట్లెస్ అయిపోయి ఇంకా అవ్వట్లేదు, ఇంకా లేదు, ఇంకా చాలా చిరాకు చిరాకు వచ్చేస్తూ ఉంటుంది మనకి. అంటే చాలా తొందర తొందరగా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసేస్తూ ఉంటాం మనం. సో అంత తొందర కాదు. ఏదైనా ఒక విత్తనం వేస్తే దాన్ని చెట్లు పెరగడానికి కొంచెం టైం పడుతుంది కదా. కాబట్టి అంత టైం మీరు వెయిట్ చేయాల్సిందే. వెంటనే రిజల్ట్స్ రావాలంటే రావు అని ఒక ఇండికేషన్. కాబట్టి కొంచెం వెయిట్, పేషెన్స్ అవసరం అనమాట. కొంచెం ఓపిక వహిస్తే అన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే స్టూడెంట్స్కి కొంచెము అంటే ఇప్పటి నుంచి వాళ్ళకి ఫోకస్ షిఫ్ట్ అవుతుంది అనమాట చదువు మీదకి. కొంచెం ఎన్ని రోజులు ఎట్లా ఉన్నా కానీ ఇప్పటి నుంచి కాస్త సీరియస్నెస్ పెరుగుతుంది వాళ్ళకి, స్టూడెంట్స్కి. సో సీరియస్నెస్ పెరుగుతుంది అంటే ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ ఎఫర్ట్ కూడా ఇక్కడ అవసరం అనమాట. ఓన్లీ స్టూడెంట్స్ ఒకలే కాదు, పెరుగుతుంది అంటే ఆటోమేటిక్గా రాదు అది. పేరెంట్స్ ఎంత ఎఫర్ట్ వేస్తే దానికి తగ్గట్టుగా పిల్లల రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి మీరు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో కన్యా రాశి పిల్లల పేరెంట్స్ వాళ్ళ మీద కాస్త ఫోకస్ పెట్టడం చాలా అవసరం అనమాట. ఎందుకంటే మంచి ట్రాన్సిషన్ పీరియడ్ ఇది. ఎడ్యుకేషన్ వైపు వాళ్ళకి దృష్టి వెళ్తుంది. ఇన్ని రోజులు ఎట్లా ఉన్నా చదువు వైపుకు వాళ్ళకి ఆలోచన తిరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీ ఎఫర్ట్ వాళ్ళకి ఇస్తే కనుక మీ హెల్ప్ వాళ్ళకి అవసరం. అది చేస్తే మాత్రం వాళ్ళు చాలా ఫ్రూట్ఫుల్గా వాళ్ళ రిజల్ట్స్ ఉంటాయి. సో వాళ్ళ హార్డ్ వర్క్ ఎవరైతే ఓవరాల్గా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేశారో దానికి మంచి రిజల్ట్స్, అంటే స్టెప్ బై స్టెప్ పెరుగుతూ ఉంటుంది అనమాట. మంచి అప్రిసియేషన్స్, మంచి రివార్డ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. అయితే హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఓకే, నరాలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, సడన్గా వెయిట్ లాస్ అట్లా అయిపోవడము, ఇట్లాంటి either too much of weight loss అయిపోతుంది లేదా ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు. కాబట్టి రెండు ఎక్స్ట్రీమ్స్లో ఇవి చూపిస్తుంది అనమాట. కాబట్టి కాస్త కేర్ఫుల్గా ఏం తింటున్నారు, ఎట్లా తింటున్నారు, ఎట్లాంటి ఆహారం మీరు తింటున్నారు, ఏదైనా ఎవరైనా వచ్చి మీకు ఈ ఫుడ్ పడదు, మీరు ఇది తినకూడదు అంటే అది అక్కడికి అవాయిడ్ చేసేయాలి. నార్మల్గా డాక్టర్స్ అడ్వైస్ చేస్తూ ఉంటారు. మనం ఇంటికి వచ్చి పర్లేదు డాక్టర్ అలాగే చెప్తాడు, డాక్టర్ పని పాటలేదు ఎట్లా అనుకుంటూ ఉంటాం చాలామంది.
అవును.
మళ్ళీ మనం అదే పని రిపీట్ చేస్తూ ఉంటాం. అట్లా కాకుండా ఎవరైనా మీకు ఒక అడ్వైస్ ఇస్తే కనుక ఆ అడ్వైస్ని ఫాలో అయ్యి for the next few months అడ్వైస్ని follow అవుతే మీకు హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. మీకు ఒక చిన్న రెమెడీ ఈ కన్యా రాశి వాళ్ళకి ఆల్రెడీ నేను ఫస్ట్ కార్డ్ చెప్పాను. మీరు రెగ్యులర్గా పక్షులు ఉంటాయి కదా, పక్షులకి ఫీడింగ్ వేస్తూ ఉండండి ప్రతిరోజు.
ఓకే.
మీకు వీలైతే రోజు వేయండి. అంటే మనకి రోజు వేస్తే మన ఇంటి చుట్టూరా తిరుగుతాయి పక్షులు అని ఒక ఇది, ఈ మధ్య పీజన్స్ వల్ల వాటి వల్ల రకరకాల ఆరోగ్య సమస్యలు అవి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏ రోజు చేసినా చేయకపోయినా సాటర్డేస్ ఒక పర్టికులర్ ప్లేసెస్ ఉంటాయి మన ఎనీ ప్లేస్ మీకు తెలిసే ఉంటుంది కదా, మీరు ఏ ఊర్లో అయితే ఉన్నారో ఏ కంట్రీలో అయితే ఉన్నారో బర్డ్ ఫీడింగ్కి పర్టికులర్ ప్లేసెస్ ఉంటూ ఉంటాయి.
హ్మ్. అవును.
మనకి ఇక్కడ హైదరాబాద్ కబూతర్ ఖానా అని ఏదేదో చాలా ఉంటాయి అన్నమాట.
హ్మ్. అవును.
అక్కడికి ఏదో చాలా వందల వేల పక్షులు ఉంటాయి. అక్కడ అట్లాంటి ప్లేసెస్కి వెళ్ళి వాటికి ఏదైనా ఫీడ్ కానీ అలాంటిది మీ చేతులతోటే మీరు వేయండి. మనీ ఇచ్చేసి రావడం కాదు, జస్ట్ మీ హ్యాండ్స్ తోటి మీరు ఆ ఫీడింగ్ అది ఇస్తూ ఉంటే ఇలా ఎవ్రీ సాటర్డే చేయగలిగితే మంచిది. లేదు at least for 11 or 9 Saturdays మీరు అది చేయండి. సో ప్రెగ్నెన్సీ ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళకు వెరీ వండర్ఫుల్ మంత్. కాకపోతే పెళ్లి సంబంధాల విషయాలలో కొంచెం డిలేస్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మ్యారీడ్, ఎస్ గుడ్. ఎవరైతే పెళ్ళి ఈ సంబంధం సెటిల్ అయిపోతుంది, ఇంకా అయిపోతుంది, మనం వెళ్ళి క్లోజ్ చేసేద్దాం అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, కానీ అట్లాంటి వాళ్ళకి కొంచెం కొంచెం మళ్ళీ అవి వెనక్కి వెళ్ళిపోవడం ఇట్లాంటివి అవుతూ ఉంటాయి. సో ఆ డిస్టర్బెన్సెస్ ఎక్కువ అవుతాయి అన్నమాట in the month of April. So no problem, మంచి సంబంధం మనకి ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. సో ఏదో సంబంధాలు చెడిపోయాయి అనేసి కొంచెం బాధపడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అట్లాంటివి ఏమీ చేయక్కర్లా. కాబట్టి ఈ మంత్ అట్లా ఉంది కాబట్టి చాలా మటుకు రిజెక్షన్స్ ఎక్కువ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. సో పెళ్లి ప్రపోజల్స్ అవన్నీ ఈ మంత్ ఆపితే బెటరు.
ఓకే.
నెక్స్ట్ మంత్ మేలో చూద్దాం కార్డ్స్ ఎట్లా ఉంటాయో. ఈ మంత్ పెళ్లి ప్రపోజల్స్ అవన్నీ ఆపితే సరిపోతుంది. ఓకే, సో కన్యా రాశి వాళ్ళు రెగ్యులర్గా దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఎక్కువగా చదువుకుంటూ ఉంటే బాగుంటుంది.
సో కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది ఏప్రిల్లో అనేది చాలా చక్కగా తెలియజేశారు మేడం. ధన్యవాదాలు.
నమస్తే మా.